హాయ్ హలో అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు చూడండి చాలా సామాన్ కనబడుతుంది కదా మీకు, మీకు కొంచెం ఐడియా ఉండుంటుంది నేను ఏం చేయబోతున్నాను. సో ఈరోజు <clears throat> wedding ఉంది ఫ్రెండ్ది. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు రిక్వెస్ట్ పెట్టారనమాట. అంటే రిక్వెస్ట్ పెట్టలేదు, అడిగారు పాయసం. నా షీర్ కుర్మా పాయసం అంటే చాలామందికి ఇష్టము. నేను ఒక చిన్న వీడియో కూడా పెట్టాను నేను గతంలో. సో <clears throat> అది చేయమని అడిగారు. సో నా షీర్ కుర్మా పాయసాన్ని ఈరోజు ఒక హండ్రెడ్ పీపుల్కి నేను చేస్తున్నాను అనమాట. సో హండ్రెడ్ కప్స్ అంత వచ్చేంత పాయసం చేస్తున్నాను. దానికి కావాల్సిన సామాన్లు మెయిన్ మనకి milk and sugar, whole milk వాడతాను ఎప్పుడు. అండ్ then sheer kurma and కొంచెం డ్రై కోకోనట్, ఇది ఏంటంటే మన డేట్స్ అనమాట. తర్వాత చిరోంజి పప్పులు, అండ్ then కిష్మిష్, తర్వాత మనకు తెలిసి ఇది క్యాషు, అండ్ then almonds. ఇవన్నీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. అన్నిటికీతో పాటు మనకి నెయ్యి బాగా అవసరమయ్యేది నెయ్యి. సో ఇలా అనమాట, షుగర్, మిల్క్ అండ్ మనం పాయసం చేసేటటువంటి మన ఇదనమాట చిన్నది, చాలా చిన్నది సేవియా, and this one and all the dry nuts. And then మనకి చేయాల్సిన పాత్ర ఇది అండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందు నేను ఈ డ్రై నట్స్ అన్నింటినీ వేయించి పెట్టుకుంటాను. సో ఇలాచి ఇలాచి కూడా మనము గ్రైండ్ చేసుకొని పౌడర్ని మనము ఇందులో వేస్తామన్నమాట. సో ఇప్పుడు నేను నెయ్యిని నేను గిన్నెలో యాడ్ చేశాను. సో నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఆల్ మన డ్రై నట్స్ని మనం డ్రై మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు ఒక ఒకటి తర్వాత ఒకటి నేను డ్రై నట్స్ని వే వేయించేస్తాను. ఫస్ట్ నేను ఆల్మండ్స్ వేసాను, ఇప్పుడు జీడిపప్పులు కూడా యాడ్ చేశాను, క్యాషు కూడా. ఇవి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను రైజన్స్ వేయించుకున్నాను. ఇప్పుడు చిరోలి అండ్ కొంచెం కోకోనట్ అండ్ వీటిని కూడా వేయిస్తున్నాను అనమాట. డేట్స్ కూడా కట్ చేసి పెట్టుకున్న డేట్స్, చిరోలి ఈ పక్కన కూడా వేయించి పెట్టుకున్నాం. కొంచెం ఓపిక అవసరం అండి ఇది చేయడానికి. పాలు కూడా చాలా ఓపికగా మనము మీడియంలో పెట్టుకొని కలుపుతూ మనము మంచిగా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. ఈ విధంగా డ్రై నట్స్ అన్నిటిని వేయించి పెట్టుకున్నాను. సో దీంట్లో ఇప్పుడు మిల్క్ యాడ్ చేస్తాను. హోల్ మిల్క్ వాడాలండి దీనికి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మనం గ్రూప్కి చేస్తున్నాం కదా, సో మీకు హెల్త్ కాన్షియస్ అనుకున్నప్పుడు మీరు మీ ఇష్టమైన మిల్క్ వాడుకోవచ్చండి. One percent, two percent fat free milk అట్లా. So whole milk. So ఇది ఇప్పుడు మనం స్లోగా దీన్ని బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. ఇక్కడ చాలా మనకి స్లోగా బాయిల్ అవ్వనివ్వాలి, మనకి చాలా ఓపిక అవసరం అండి. ఇక్కడే ఉందండి దీన్ని చేసే విధానము, ఓపిక, అంతకుమించి శ్రద్ధ అండ్ ప్రేమ.
సో <clears throat> సో ఈ విధంగా మిల్క్ని మనం మధ్యలో మధ్యలో కలుపుతూ దీన్ని బాగా బాయిలింగ్ చేయాలన్నమాట. బాగా మసలాలి, పాలు బాగా మసులుతూ ఉండాలి. సో నేను ఒక త్రూ టూ త్రీ మినిట్స్ చూసిన తర్వాత దీంట్లో షుగర్ యాడ్ చేస్తాను. చూద్దాం, కొంచెం వెయిట్ చేస్తున్నా బాయిలింగ్ కోసం, అది రాగానే షుగర్ యాడ్ చేస్తాను. సో ఇప్పుడు నేను పాలలో షుగర్ యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు ఇంకొక కప్పు షుగర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకి మూడు కప్పులు దీంతో అన్నమాట పడుతుంది. సో యాక్చువల్గా అయితే వన్ వన్ కేజీ వరకు పడుతుంది, బట్ నేను మూడు కప్పులే యాడ్ చేస్తున్నాను. ఇది ఒక పావు కిలో ఉంటుంది. సో నేను దీంతో మూడు యాడ్ చేస్తాను అనమాట, సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా అనుకుంటా. సో కాకపోతే షుగర్ తక్కువ ఉండాలని నేను తక్కువ వేశాను, బట్ మనకి ఎగ్జాక్ట్గా కావాలి అనుకుంటే మనకు నాలుగు కప్పులు పడుతుంది అంత పెద్ద గ్యాలన్ మిల్క్కి. దానికన్నా నాకు ఎక్కువనే పట్టినాయి మిల్క్. సో గ్యాలన్ కన్నా ఎక్కువ పట్టినాయి మిల్క్. సో ఒక కేజీ షుగర్ పడుతుంది, కానీ నేను తక్కువ వేశాను. అంటే షుగర్ అందరూ ఈ మధ్య చాలా తక్కువగా తింటున్నారు కదా, సో ఎక్కువ ఉండకూడదని. సో ఇది అండి చాలా టఫ్ టైము. అడుగు మాడకుండా, పాలు మాడకుండా మనం కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు నేను దీంట్లో సేమియా వేస్తున్నాను. సో దీన్ని నన్ను దీన్ని ఏం చేశానంటే ప్యాకెట్లో ఉండంగానే దీనిని మొత్తం నేను చాలా బ్రేక్ చేసేసాను అనమాట, చాలా చిన్న చిన్నగా చిదిమేసాను అనమాట. సో దాన్ని మొత్తం అంటే నలుగా కొట్టాను అనమాట. సో ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం ఒక ప్యాకెట్, కలిపి మరి ఇంకొక ప్యాకెట్ యాడ్ చేస్తాను. సో ఇప్పుడు నేను సెకండ్ ప్యాకెట్ యాడ్ చేస్తున్నాను. సో మళ్ళీ కలిపేద్దాం. సో మనకి ఇలా వాటర్ లాగే ఉండాలండి, ఎందుకంటే ఇది చిక్కగా అయిపోతుంది. సో అందుకోసమని మనకి ఇలా ఉండాలి. మొత్తం సేమియా వేసిన తర్వాత ఇలా వాటర్లా కనబడాలన్నమాట. సో ఇప్పుడు మనము డ్రై చేసి పెట్టుకున్న మన డ్రై నట్స్. సో ఏమవుతుందంటే ఈ సేమియా తొందరగా ఉడికిపోతుందండి. సో మనకి ఎంత టైం పట్టదు. చూడండి, ఒక త్రీ మినిట్స్లో ఉడికిపోతుంది సేమియా. దాన్ని మనం ఇలాచి పౌడర్ వేసి దింపేసుకోవచ్చు. సో మధ్యలో మధ్యలో మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఇవన్నీ వేసినాక కూడా ఇక్కడ మాత్రం ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మంచి చక్కని పాలు, ఆ నెయ్యి, ఆ డ్రై నట్స్ అవన్నీ మంచి స్మెల్ వస్తుంది. ఇంకా నేను ఇందులో ఇలాచి ఇంకా యాడ్ చేయలేదు, ఒక నిమిషం ఆగి యాడ్ చేస్తాను లాస్ట్. చూడండి ఏ విధంగా పొంగొస్తుందో చూడండి. మంట కొంచెం తగ్గిస్తున్నాను పొంగిపోకుండా. చూడండి ఇప్పుడు కలిపేద్దాం.
సో మనం అనుకున్న దానికన్నా అమౌంట్ ఎక్కువ అవుతుందండి ఇది బాగా ఉడికిన తర్వాత. చూడండి, ఇప్పుడు బంద్ చేసుకోవాలన్నమాట, ఎక్కువేం ఉడకాల్సిన అవసరం లేదు. సో నేను ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టిన ఇలాచి పౌడర్ వేసేస్తాను. మెత్త మెత్తని ఇలాచి పౌడర్ వేసి కలిపిస్తాం. కలిపి ఇంకా ఈ ఇలాచి ఫ్లేవర్ పోకుండా మనము మూత పెట్టేస్తే సరిపోతుంది. అంతేనండి, ఎమ్మి ఎమ్మి పాయసం రెడీ. చూడండి చూడండి ఎంత బాగుందో. నా స్పూన్ చిన్నగా ఉంది, అంటే కర్రీస్కి పెట్టినవి నేను మిల్క్ దాంట్లో పెట్టాను, అందుకోసమని చిన్నది ఉండిపోయింది. ఎప్పుడు మిల్క్ అది కర్రీస్లో పెట్టండి, ఇది చిన్నది, సో అందుకోసం దీన్ని యూజ్ చేస్తున్నాను పాలు పగలకుండా. చూడండి ఎంత మంచిగా అయిందో. సో ఇదే అండి నా షీర్ కుర్మా పాయసం. చాలా ఇష్టం అండి అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు నా వెడ్డింగ్కి చేయమని అడిగారు, సో నేను చేస్తున్నాను అనమాట. Thank you అండి, thank you so much, thanks for watching. Wedding చేసుకుంటున్న కపుల్కి కూడా wish you happy married life. And then please share, subscribe my channel. God bless you.
కప్లో డిష్ అవుట్ చేసి చూ మీకు చూపిస్తున్నాను షీర్ కుర్మా. అన్నీ చక్కని నట్స్తోని, టేస్ట్తోని, ఈ మిల్క్ కూడా న్యాచురల్గా మనం చాలాసేపు బా మసలు పెట్టాం కదా, సో అది కూడా అన్నీ కలిపి చాలా మంచి టేస్ట్. ఇల్లు మొత్తం గుమగుమ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. స్పెషల్ అకేషన్స్కి ఎవరికైనా చూడండి ఈ విధంగానే ఉండాలి కన్సిస్టెన్సీ, చిక్కగా కూడా ఉండకూడదు. సో ఇది ఇంకా టైం అవుతున్న కొద్దీ ఇది ఇంకా కొంచెం చిక్క పడుతుంది, అందుకోసం మనం మనం ఇంత కన్సిస్టెన్సీలో ఉంచాలి. ఆల్ డ్రై నట్స్ చూడండి, కోకోనట్స్, ఎవ్రీథింగ్ చాలా యమ్మీ, చాలా టేస్టీ. ప్లీజ్ మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. God bless you. Please like and share, subscribe.